లో జరిగిన జెసి స్థానానికి జరిగిన ఎన్నికల్లో పదహైదు బూతుల్లో ఉన్న పదహైదు బూతులకు ఎన్నిక జరిగి రూరల్ మండలంలో పదివేల ఆరు వందల ఓట్లకు సంబంధించిన ఎన్నిక ఆశ్చర్యం ఏమిటంటే బూతుల్లో వైఎస్ఆర్సిపి ఏజెంట్ లేడు వైఎస్ఆర్ సంబంధించిన ఏజెంట్ బూత్లో కూర్చోకుండా బూత్ దగ్గరికే మనిషి పోలేని పరిస్థితిలో బూత్లో ఏజెంటే లేకుండా ఎన్నికలు రిగింగ్ చేసినారు సాక్షాత్తు పోలీసుల సమక్షంలో పోలీసులే పోలీసుల ప్రోద్బలంతో బూతులోకి వెళ్ళే ఏజెంట్ల ఫాములను వీళ్ళే తీసేసుకొని చింపేసుకొని బూత్లోకి ఏజెంటే పోని పరిస్థితిలో ఎన్నికలు నిర్వహించామని చెప్పుకుంటా ఉన్న ప్రజాస్వామ్యం మన రాష్ట్రంలో బహుశా మన దేశంలో ఎక్కడ ఉండదేమో ఒక్క మన రాష్ట్రంలో తప్ప అసలు ఎన్నికల్లో బూత్ ఏజెంట్కు సంబంధించిన విధులు బాధ్యతలు హక్కులు ఏమిటి తెలుసా అసలు ఓటర్లే లేక దొంగ ఓటర్లను గుర్తించడం ఎవరు చేస్తారు ఏజెంటే చేయాలి పోలింగ్ ఏజెంట్ పోలింగ్ ఏజెంటే చేయాలి బూత్లో ఉన్న పోలింగ్ ఏజెంటే ఆయన ఆయనకు సంబంధించిన విధులు బాధ్యతలు హక్కులు ఏమిటి అని అంటే అసలు ఓటర్లా లేక దొంగ ఓటర్లా అని గుర్తించడం ఓటర్ల జాబితాను తనిఖీ చేయడం అక్రమాలు బెదిరింపులు ప్రలోభాలు పెట్టడాలు ఫేక్ ఓటర్లు ఉంటే వాటిపై అక్కడే ఉన్న ప్రిసీడింగ్ అధికారికి వెంటనే చెప్పి వాటిపై ఫిర్యాదులను అధికారికంగా నమోదు చేయడం ఇవన్నీ పోలింగ్ ఏజెంట్ బాధ్యతలు ఇవే వివరాలు పార్టీకి కూడా తెలియజేయడం ఈ బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఏజెంట్లకు హక్కులు కూడా కల్పిస్తారు వారు ఖచ్చితంగా బూత్లో కూర్చునే హక్కు ఓటర్ల జాబితాను తనిఖీ చేసే హక్కు అభ్యంతరాలు తెలియజేసే హక్కు పోలింగ్ రికార్డులను పరిశీలించే హక్కు కౌంటింగ్ వరకు కూడా దీనికి సంబంధించిన సమాచారాన్ని పొందే హక్కు ఇవన్నీ కూడా ఏజెంట్లకు ఉంటాయి ఒక పోలింగ్ ఏజెంటు బూత్ పోతూనే ఫామ్ ట్వెల్వ్ అన్నది అంటే తన పోలింగ్ ఏజెంట్ను అపాయింట్మెంట్ చేస్తూ ఇచ్చే ఫామ్ను క్యాండిడేట్ క్యాండిడేట్ ఫామ్ ట్వెల్వ్ పోలింగ్ ఏజెంట్ను అపాయింట్ చేస్తూ ఇచ్చే ఫామ్ను ఇట్ ఇస్ కాల్డ్ ఫార్మ్ ట్వెల్వ్ పోలింగ్ క్యాండిడేట్ పలానోడు నా ఏజెంట్ నా పోలింగ్ ఏజెంట్ అని చెప్పి అపాయింట్ చేస్తూ ఇచ్చే ఫామ్ ఆ ఫామ్ను తీసుకొని పోయి ఆ పోలింగ్ ఏజెంటు ఎలక్షన్ ఎన్నిక స్టార్ట్ కాక మునిపే ప్రిసీడింగ్ ఆఫీసర్కి ఇస్తాడు ఆ ఫామ్ ప్రొసీజర్ అది ఆ తర్వాతనే బూత్లో కూర్చుంటాడు మా ఏజెంట్ల నుంచి ఈ ఫాములను నిన్న టీడీపీ వాళ్ళు పోలీసులు దగ్గరుండి లాక్కోవడము చింపేసేయడం పోలింగ్ పోలింగ్ ఏజెంట్ అనేవాడు లేకుండా ఎలక్షన్ జరపడం అన్నది నేను ఎక్కడ చూడ ప్రజాస్వామ్యం అన్నది ఇంత దిగజారిపోయిన పరిస్థితి ప్రపంచ బహుశా చరిత్రలో ఎక్కడా చూసిండు మేము ఓటర్ వచ్చి తన పేరు చెప్పిన తర్వాత ఓటర్ మామూలుగా ఎన్నికల్లో పోలింగ్ రూమ్లోకి వచ్చిన తర్వాత యూజువలీ ఆ ఓటరు తన పేరు చెప్తాడు గట్టిగా చెప్పిన తర్వాత పోలింగ్ ఆఫీసర్ రిజిస్టర్లో తన వేలుముద్ర కానీ తన సంతకం కానీ తీసుకుంటాడు ఆ ఓటర్కి సంబంధించిన సమాచారాన్ని తాను పోలింగ్ ఆఫీసర్ ఆ రిజిస్టర్లో వే వేలు ముద్ర అన్నా ఓటర్ వేలు ముద్ర అన్నా వేలు ముద్ర లేదా సంతకమన్నా తీసుకుంటాడు రిజిస్టర్లో ఈ రిజిస్టర్ నింపేది పోలింగ్ ఆఫీసర్ కానీ తనిఖీ చేసేది ఏజెంట్